హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మేము అవుట్ సైడ్ వెళ్ళాము. అక్కడ మాకు ఒక ఫ్రూట్ షాప్లో లిచీ ఫ్రూట్స్ కనిపించాయి. ఎప్పటి నుంచో తినాలి తినాలి అనుకున్నాను, కానీ నాకు ఎప్పుడు ఇవి దొరకలేదు. ఈరోజు బయట వెళ్ళాం కాబట్టి ఎలాగో కనిపించాయి, తీసుకుందామని చెప్పి తీసుకున్నాము. కాల్ కిలో 100 రూపీస్ పడింది ఫ్రెండ్స్. కానీ ఫ్రూట్ అయితే ఫస్ట్ టైం టేస్ట్ చేశాను కాబట్టి కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనిపించింది. ఓకే, బాగుంది. అంత తినలేనంత ఇదిగా అయితే లేదు, కానీ కొత్తగా అనిపించింది టేస్ట్ అయితే. బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీకు సరౌండింగ్స్లో ఇప్పుడు చాలా వరకు ఎక్కడ ఉన్నాయి, కానీ తినాలి తినాలి అనుకొని ఇంతవరకు తినలేదు. ఇదే ఫస్ట్ తినడం. ఓకే, బాగుంది. మా హస్బెండ్ కూడా బాగుందని చెప్పి బాగా లాగిచ్చేసాడు. <laughs> Bye friends.